నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. గ్రామ అభివృద్ధి కోసం మట్టి రోడ్లు వేసి ప్రజల కోరిక తీర్చిన మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్రెడ్డి. గోనెగండ్ల మండలం పెద్దమరవిడు గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్రెడ్డి ఆశీస్సులతో మార్కెట్ యార్డ్ చైర్మన్ కుర్వ మల్లయ్య ఆదేశాల మేరకు గ్రామంలో పలుచోట్ల రోడ్డుపై మట్టిని తోలిచ్చి గుంతలు పూడ్చిన మా గ్రామ అధ్యక్షుడు ఈడిగ నాగరాజు వారు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుండి గ్రామంలో ఏ రోడ్డున వెళ్ళినా ఎక్కడికి వెళ్లాలన్నా దీనస్థితిలో రోడ్లు ఉండేవి. గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ నాయకులను సర్పంచ్తో మొరపెట్టుకున్న ఒక్కరు కూడా పిడికెడు మట్టి కూడా వేయలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మా నాయకుడైన ఎమ్మెల్యేనే మా గ్రామ ప్రజల కోరికపై మేమందరూ కలిసి వెళ్ళి అడగగా మా గ్రామంలో రోడ్ల పరిస్థితి ఇలా ఉన్నాయి అని అంటే ఆయన దానికి వెంటనే స్పందిస్తూ, సరే మీరు వెళ్ళి మొదలు రోడ్లలో మట్టి వేసుకోండి, దాని తర్వాత కొద్ది రోజులకు సీసీ రోడ్లు కూడా వేస్తామని హామీ ఇచ్చారు. దీనికి మా ఎమ్మెల్యేకి మేము ఎంతో రుణపడి ఉన్నామని గ్రామ ప్రజలు కోరారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ సూర్య.
దా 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 ఇట్లేరా.
గత వైసీపీ ప్రభుత్వం గడిచిన 5 ఏళ్ళలో రస్తలకి గంపడు మన్ను వేయలేదు. ఏదో మా సారు జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రస్తలు ఏం ఊళ్ళో సమస్యలు ఎక్కువ ఉంటే అక్కడ బాగా మట్టి తోలి బాగా చేయండి అంటే గ్రామ కమిటీ అందరూ మాట్లాడుకొని దీన్ని చేయడం జరిగింది. దీనికి కొందరు శక్తులు అడ్డుపడుతున్నారు. ఇది మంచి పని. మా పార్టీ అందరూ దీన్ని సంతోషిస్తున్నారు. గ్రామ ప్రజలు కూడా దీన్ని అందరూ సంతోషంగా మంచి పని చేసినారని అందరూ మమ్మల్ని మెచ్చుకుంటున్నారు.
మీ పేరు?
నా పేరు గ్రామ అధ్యక్షుడు ఈడిగి నాగరాజు.
మీడియా మిత్రులకు, వచ్చినటువంటి గ్రామ ప్రజలకు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్దమండ్య గ్రామంలో గ్రామ రహదారుల విషయంలో మరి వర్షానికి బురదమయంగా ఉన్నటువంటి గుంతలు పూర్తి విషయంలో గ్రామ ప్రజలంతా కూడా ఎమ్మెల్యే గారికి మొరపెట్టుకునగా ఎమ్మెల్యే గారు చైర్మన్ గారికి ఆదేశించడం జరిగింది. తక్షణం మీరు ఏం చేస్తారో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రోడ్డు విషయంలో గుంతలు బురదమయంగా ఉన్నటువంటి రోడ్ల గ్రావెల్ ద్వారా మరి వాటి గుంతలు పూడ్చాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల ప్రకారం మేమంతా కూడా గ్రామంలో కార్యకర్తలుగా ఏర్పడి ఈ యొక్క దాదాపుగా రోజుకి నిన్న దినం నుండి 20 ట్రాక్టర్లు పెట్టి ఈ రోడ్లకి మట్టి తోలడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా మరి గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం ఒక పీడికలు మట్టి కూడా వేయలే. రోడ్డు విషయంలో, అభివృద్ధి విషయంలో కూడా మా ఎమ్మెల్యే గారు ప్రజలు అడిగిన వెంటనే తక్షణమే స్పందించి పెద్దమడి గ్రామాన్ని ఆదర్శ గ్రామాన్ని తీర్చిదిద్దాలని ఆదేశించారు. తాగునీటి విషయంలోనైతే, డ్రైనేజీ విషయంలో అయితే, రోడ్డు విషయంలో ప్రతిదీ కూడా తాత్కాలిక రైతుల అవసరాల కోసం ఈ రోడ్డుని గ్రావెల్ రోడ్డుగా వేయడం జరిగింది. భవిష్యత్తులో త్వరలో కూడా గ్రామాన్ని ఆధారంగా తీసుకొని సీసీ రోడ్డు వేయడానికి కూడా ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది.
రషీద్ భాయ్ విల్లెకుంట్ల నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.
ఈ గ్రామ అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలుగా సహకరించి పార్టీకి మరి ప్రజలకు మరి కార్యకర్తలుగా మరి ఒకరికొకరికి అనుసంధానంగా ఉంటూ పార్టీ అభివృద్ధి కోసము ఎమ్మెల్యే గారి అడుగుజాడలో నడవాలని ప్రతి ఒక్క కార్యకర్తను మేము తోడు కోరుతున్నాము. మా పార్టీలో ఉన్న నాగరాజు కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఎందుకు విధిస్తున్నారో తెలడం లేదు. త్వరలో నాగరాజు కూడా మాతో కలుపుకొని తన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉండవు తనతో కూడా సంప్రదించి అందరితో సహకరించాలని, గ్రామ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ మన పాటుపడాలని, గ్రామానికి మంచి చేయాలని మరి అందరిని కోరుకుంటూ పార్టీకి ప్రజలకు సేవ చేసే విధంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గ్రామ అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్క క్షణం కూడా ఎమ్మెల్యే గారితో ఉంటూ మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరుచుకుంటాను.
రషీద్ భాయ్ విల్లెకుంట్ల నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.
నా పేరు ఎన్ నరసింహులు, పెద్దమరుడు గ్రామం యొక్క ప్రధాన కార్యదర్శి, పెద్దమరుడు గ్రామంలో సీనియర్ తెలుగుదేశం కార్యకర్తగా నేను పనిచేస్తున్నాను.